మొత్తం ఎన్ని
నమస్తే అన్న.
అన్ని కలిపి 28 అన్న.
ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పారు 31 అని.
చెప్పేశారా?
పట్టు 13, కాటన్ 12, పాలిస్టర్ 6, మొత్తం 31.
చిత్రగుప్తుడు బాబులో ఉన్నాడు, ఈ గుంపులు కూడా లెక్కలేసాడు.
అన్న, ముసలాళ్ళకి శాలువా ఇచ్చినట్టు పోజ్ ఇచ్చి నటించారు, అది మర్చిపోయినట్టున్నారు.
అయ్యో అవన్నీ ఎందుకన్నా, ఆయన ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే అని మనమే గుర్తు చేయాల్సి వస్తుంది. మర్చిపోయి అప్పుడప్పుడు అసెంబ్లీకి వెళ్ళిపోతా ఉంటాడు.
దానికేం చేస్తాం, అసెంబ్లీకి వెళ్తే కానీ నిద్రపోడేమో.
ఏమండి, ఓ పట్టు శాలువా ఇవ్వండి.
మంచి కాస్ట్లీ పట్టండి, ఇప్పుడే స్టాక్ వచ్చింది.
మంచి వ్యాపారం రా.
అవే తిప్పి తిప్పి అమ్మేస్తున్నారు. వస్తామన్నా?
అన్నా, వస్తా అన్నా.
పదండి, పదండి.
మనం ఇప్పుడు ఎవరినైనా కలిస్తే బాగుంటుందే.
బాబు, మీరు రోజు నా బారుకు వచ్చి మందు తాగుతున్నారు, దానికి నాకెందుకయ్యా సాల్వా కప్పి సన్మానం చేస్తారు? మీరు బాగుండాలయ్యా.
ప్రేమ కంటే శాలువాకే విలువ ఎక్కువ ఇస్తున్నారే.
2 ఓట్లు కన్ఫర్మ్ రా, మొత్తం 4 ఓట్లు.
ఒరే ఉండండి రా, ఇంకో శాలువా మిగిలిందిరా, ఇదిగో.
వస్తా అన్నా.
మంచిది బాబు.
వాడికి ఎందుకురా షాల్ కప్పారు, అనవసరంగా ఓటు వేస్ట్ అయిపోయిందిగా.
రే, ఎలక్షన్ టైంకి వాడికి 18 ఏళ్ళు వచ్చేస్తాయి, అడ్వాన్స్ బుకింగ్ రా.
నీది ఎంత దూరాలోచన రే. చల్లగా 3 బీర్లు.
బీరు లేవు,
10 రూపాయలు ఎక్కువ ఇస్తా.
అయితే తెస్తా.
ఆ పట్రా.
SM Apparao speaking. Platform 2 ఖాళీగా ఉంది. Line is clear.
ఏయ్, నన్ను చూసి హేళనగా ఒక నవ్వు నవ్వండిరా ప్లీజ్ రా. ఎందుకు నవ్వమన్నానో తెలుసా?
చెప్పరా.
1988వ సంవత్సరం.
ఎందుకు ఇంత ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నాడు?
ఆ రోజు భోగి పండగ. ఊరంతా భోగి మంటలతో సందడిగా ఉంది. ఆ రోజు మా అమ్మ బిల్లా సినిమా చూస్తుంది. అప్పుడే అమ్మకి ప్రసవ నొప్పులు మొదలయ్యాయి.
ఎరా, చెప్పమనేగా అడిగాను, చంపమనే అడిగాను, ఇప్పుడు ఎందుకు ఇలా హస్కీ వాయిస్లో మాట్లాడుతున్నావు?
జరిగింది స్ట్రైట్ గా చెప్పొచ్చు కదా.
ఆ రోజే నేను పుట్టానురా. ఆ రోజు నుంచి ఒక నోట్బుక్ కొని, బుక్కు కొన్న ఖర్చు 5 రూపాయలని రాసి, మా అమ్మని హాస్పిటల్లో చెకప్ చేయించిన ఖర్చు నుంచి అన్నీ రాశాడు. ఆయనే మా నాన్న.
సరే, తర్వాత చెప్పు.
అన్నప్రాసన, డ్రెస్సు కొనిచ్చింది, ట్యూషన్లో చేర్పించింది, తిన్నది, ఖర్చు పెట్టింది, సమస్తం అన్ని ఖర్చులు ఆ బుక్లో రాసి పెట్టుకున్నాడు రా. మాకెవరికి ఆ విషయం తెలియదు. పొద్దున్నే ఒక పెళ్లి సంబంధం గురించి చెప్తూ,
ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, పెళ్లి కూతురు వాళ్ళు నిన్ను చూడటానికి వస్తున్నారు.
ఏంటి, పెళ్లి కూతురు నన్ను చూడడానికి వస్తుందా? ఎవరైనా ఫస్ట్ పెళ్లి కొడుకుని చూడడానికి వస్తారా? దానికే నేను చాలా బాధపడ్డాను.
రియల్లీ?
ఆ సంబంధమే వద్దన్నాను.
నీ కట్నంగా 7 లక్షల రూపాయలు, అమ్మాయికి 10 కాసుల బంగారం, ముచ్చటగా ఒక సుజుకి బైకు అన్నీ ఇస్తామన్నారు. అడ్వాన్స్గా 1,00,000 తీసుకున్నాను.
అడ్వాన్స్ తీసుకున్నావా? నేను వాటన్నిటికీ ఒప్పుకోనని చెప్పేశాను.
7 లక్షలు రా.
ఏ లక్షలు గొప్ప, లక్ష్యం గొప్ప.
లక్షలేరా?
ఏ రా. ఆ తర్వాత గొడవ చాలా పెద్దగా అయిపోయింది.
మామూలేగా.
నా వల్ల కాదు.
ఏయ్, నీ వల్ల కాదంటే 18,64,540 రూపాయలు అప్పు ఉంది.
నా అప్పు తీర్చి నువ్వు ఎక్కడికైనా పో అంటాడు. నాకేం చేయాలో అర్థం కాలేదురా. ఇప్పుడేరా మొత్తం డైరీలను తీసుకొచ్చేశాడు.
27 డైరీలు ఉన్నారా?
అబ్బో
నేను చూసి షాక్ అయిపోయాను తెలుసా. ఎలాగైనా ఆయన అప్పు తీర్చాలరా.
నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధేస్తుందిరా. ఒరే హనీ, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి ఉంటావు? ఈ ఊళ్ళో సత్రాలు కూడా లేవు కదా.
నీ రూమ్ ఉందిగా.
ఒరే, నమ్మబుద్ధి అవటం లేదురా.
నాకు కూడా ఇలాంటి ఓ తండ్రి ఉంటాడా?
అది కాదురా, నా సందేహం ఏంటంటే హనీకి ఎంత రోషం ఉందా? పౌరుషం, సిగ్గు, లజ్జ, అభిమానం ఇవన్నీ ఉన్నాయా? ఉన్న పళంగా ఇల్లు వదిలి బయటకు వచ్చేసావు కదరా.
రేయ్,
మీ ఫ్యామిలీయే మిరాకిల్గా ఉందే.
నాకంటూ ఒక స్టేటస్ ఉందిరా.
దాన్ని అలాగే భద్రపరచుకోరా. ఇప్పుడు నువ్వు ఒక కథ చెప్పావు, నేనొక కథ చెప్పనా?
ఏంటి నేను కథ చెప్పానా? రేయ్
రే నువ్వు నిజమే చెప్పావులే. నేనొకటి చెప్తాను విను, కానీ కోపడకూడదురా.
ఏ మీ అమ్మ కిలాడి రంగా పిక్చర్ చూసి నిన్ను కన్న కదా?
నన్ను కన్న కథ కాదురా, ప్రేమలో పడ్డ కథ. ఓసి దుర్మార్గురాలా.
అన్నా, హలో అన్నా, హలో విభూతి మాస్టారు. ఈ షట్టర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్?
అచ్చిరా దిగిరా. నేను అన్నయ్యని కాదు, సుబ్రహ్మణ్యాన్ని. ఇంతకు ముందులాగా అక్కడికి వెళ్ళి ఇప్పుడు హెల్ప్ అడుగు.
సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య,
ఏంటమ్ముడు?
ఈ షట్టర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్?
ఓ ఒక ఓటు కదా, లేపేస్తే పోయా షట్టర్ని. నీ పేరేంటమ్ముడు?
పాప.
ఏంపా?
పాప. మా ఫ్రెండ్స్ అందరూ నన్ను బేబీ బేబీ అని పిలుస్తారు.
పాప. నీ పేరులో ఒక సినిమా ఉంది తెలుసా?
ఏం సినిమా?
పెద్దాపురం పాప.
తెలీదే. ఎవరు హీరో?
హీరోతో పని లేదండి, మ్యాట్రే హీరో. సీడీ కావాలా? వద్దా?
షట్టర్ లేపినందుకు thanks.
తనని మళ్ళీ కలిశానురా.
పెట్రోల్ అయిపోయిందా?
మా దగ్గర పెట్రోల్ ఎప్పుడూ ఉంటుంది.
లెఫ్ట్ ఇవ్వనా?
వద్దండి.
నిన్న హెల్ప్ చేశారు కదా అని ఈరోజు హెల్ప్ చేద్దాం అనుకున్నాను.
హెల్ప్ చేస్తానంటారు, తర్వాత లవ్ చేస్తున్నానంటారు.
పొర క్రాకు.
ఆగండి, ఆగండి, హెల్ప్ చేయండి. ఇలాగే నవ్వుతారు. లైక్ చేయకు, అన్లైక్ చేయి. కొంచెం ముందు చూసి నడపండి, గుంటలుంటాయి.
భయపడకండి, మిమ్మల్ని గుంటల్లో పాడేయండిలేండి.
ఇలాగే ఆడపిల్లల వెనక వెళ్ళిన చాలా మంది కుర్రాళ్ళు గుంటల్లో పడిపోయారండి.
పాపం కదా,
అది మగవాళ్ళకి శాపం అండి.
అయ్యో అన్నా, 100 రూపాయలకి పెట్రోల్ పోయింది, తమ్ముడు దగ్గర తీసుకోండి.
అలాగే మేడం.
తమ్ముడా? దీనికంటే బండి తోసుకొని వచ్చుండొచ్చేమో. ఈ 100 రూపాయలకి నేను పడ్డ పాటలు నాకే తెలుసు.
భయపడకండి, క్యాష్ తిరిగి ఇచ్చేస్తాను.
గోడకేసిన సున్నం అమ్మాయిలకి ఇచ్చిన డబ్బులు తిరిగి రానే రావు.
ఓ అవునా, రావా?
ఏ
వేళాకోళంగా మాట్లాడుతుందా లేక మన మీద ప్రేమతో మాట్లాడుతుందా అర్థం కావట్లేదే.
ఇదిగో వస్తాను.
నేను వెనకే వస్తా. ఎలా నవ్వుతో చంపేస్తుంది చూడు. Thanks boss.
డబ్బులు
ఏయ్, ఆ అమ్మాయికి సైడ్ కొట్టావు కదా, సరిపోయింది.
అన్నా, ఆ అమ్మాయి నీకు కదా సైట్ కొట్టేళ్ళింది.
అవును కదా. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూ నీ తిరుగుతున్నా. అయ్యయ్యో, ఏంటి వాళ్ళు ఇంకొకటి షటర్ లేపుతున్నాడు? రోజుకొకడు వస్తూ ఉంటాడా? మనిషి కూడా బాగున్నాడే. 5 కాఫీలు ఇవ్వండి.
ఏంటి?
దీన్ని 5 జెరాక్స్ కాపీలు తీసిమ్మన్నాను. కొట్టును బాగా డెవలప్ చేయొచ్చు కదా.
ఒరిజినల్ కంటే ఇవి బాగున్నాయి, అందంగానూ ఉన్నాయి.
ఆడపిల్ల కొంచెం సరదాగా మాట్లాడితే చాలు. ఇదిగోండి మీ 100లో మిగిలిన డబ్బులు.
అమ్మయ్యా, నా డబ్బులు తిరిగొచ్చాయి. నేను ఒకటి చెప్తే తప్పుగా అనుకోరుగా? మీరు బాగా ఫ్యామిలీ టైప్ గాను, హోమ్లీ టైప్ గాను, అందంగానూ ఉన్నారు. మీ వెనకబడి ఒక లవ్ చేస్తున్నాను అనొచ్చు. వాణ్ణి నమ్మి లవ్ చేసి పాడైపోకండి ప్లీజ్. మీ అమ్మ నాన్న ఓ సంబంధం చూసి వీణ్ణి పెళ్లి చేసుకో బాగుపడతావని చెప్తారు. దాన్ని నమ్మి మోసపోకండి ప్లీజ్. మీకోసం ఒకడు ఎదురు చూస్తూ ఉన్నాడు, సుబ్రహ్మణ్యం, విభూది పండు. నేను తలెత్తే అమ్మాయిని చూడకుండా నేలవైపే చూసే టైప్ అండి. కానీ అది తప్పని మీరు ప్రూవ్ చేశారు.
నువ్వేదో ఉత్తముళ్ళ మాట్లాడుతున్నావేంటి?
అవి నా నోట్లోంచి నాకే తెలియకుండా వచ్చేస్తున్నాయి.
నా నోట్లో నుంచి కూడా ఏవేవో వస్తున్నాయి. ఇప్పుడు మా నాన్న వచ్చే టైం.
అయితే ఇది మనం గుడ్ బై చెప్పుకోవాల్సిన టైం. మీ నాన్నని అడిగానని చెప్పండి. మీ అమ్మని మీకు దిష్టి తీయమని చెప్పండి.
ఏ?
నా కళ్ళు నీపై పడ్డాయి.
నువ్వు మీ అమ్మతో చెప్పి మిరపకాయలు దిష్టి తీయించుకో.
అది గాలి సోకితేనే కదా తీస్తారు.
అందుకే.
ఏమండి, మిమ్మల్ని మీరే దయ్యం అని చెప్పుకోకండి ప్లీజ్. ఒరే విభూతి పండు, దుమ్ము లేపేశావరా లేపేశావరా లేపేశావరా.
ఒక ఊరిలో ఇద్దరు మంచి మిత్రులు ఉండేవారు. ఒకడేమో ఒక అమ్మాయిని లవ్ చేశాడు, ఇంకొకడు ఇంకో అమ్మాయిని హత్య చేశాడు. వీళ్ళిద్దరిలో ఎవరు ప్రశాంతంగా ఉండగలరో చెప్పు.
ప్రేమించిన వాడే.
నీ మోహం. హత్య చేసినవాడు. హత్య కంటే ప్రేమ చాలా ఘోరమైందిరా.
నువ్వు స్నేహానికి పనికిరావురా.
ఎందుకురా కేశవా?
మనం ఎవరిని ప్రేమించకూడదు, వాళ్ళు మన స్నేహాన్ని విడదీస్తారని చెప్పావు. ఇప్పుడేమో ఇలా.
నువ్వే చెప్పావుగా ఒక్కొక్క ఓటు మనకు ముఖ్యమని. ఇది మనకు ఓటు మావా, లవ్ ఓటు. తన బంధువులందరూ మనకేస్తారు. నువ్వు ఒక అమ్మాయిని పట్టరా.
ఏయ్, నన్ను ఎంతమంది అమ్మాయిలు అప్రోచ్ అయ్యారో తెలుసా?
ఆహా,
నీకోసం అందరినీ వదిలేసుకున్నాను రా.
I comedy చూసావంటారా ఆయన్ని? అడ్రస్ అడగడానికి వచ్చిన వాళ్ళందరినీ I love you చెప్పడానికి వచ్చారనుకుంటున్నాడు. రే ఏంట్రా కొడుతున్నావు, ఇటు కూడా కొట్టరా. రే
రే హనీ,
ఈ వేళ ఈ కోతి పిచ్చి చేష్టలేం చేయకుండా కూర్చుందేంటో.
పద్మావతి, ఏంటి నీతులు బోధిస్తున్నావా?
లేదండి.
ఇదిగో స్వీట్ తీసుకో.
ఏంటండి స్వీట్ తీసుకొచ్చారు?
స్వీట్ ఇవ్వడానికి ఓ కారణం ఉంది.
ఆ?
ఇదిగో నువ్వు కూడా తీసుకో.
ఎందుకు?
నాకు చాలా సంతోషంగా ఉందిరా.
నేను ఫుల్ కడుపు మంటతో ఉన్నాను.
ఏంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా?
వెళ్ళు, స్వీట్ ఇచ్చేసెళ్ళు అన్నాను.
ఇదిగో తిను. పద్మావతి, నేను చెప్పే విషయానికి నువ్వు చాలా ఆనందపడతావు.
ఆ.
లోపలికి రా చెప్తాను.
రే నువ్వేరో ఓవర్గా మాట్లాడేది.
చాలా ఓవర్గా మాట్లాడుతున్నావురా. నాకు అంత సీన్ లేదనుకున్నావా ఏంటి?
ఏయ్ చేతీరా.
నీ వెనకాల అమ్మాయిలు పడతారా? మా వెనక పడరా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏయ్ చేసే పని పెట్టుకోకు.
పెద్ద అందగాడనా? చంపేస్తాను రా నేను.
నా గురించి నీకు తెలీదు, నేనేం చేస్తాను ఏంట్రా?
చూస్తారా? నీ అంతు చూస్తా.
పెద్ద హీరో అనుకుంటున్నావా? రేయ్,
మన్మధుడు వీడి వెనకాల అమ్మాయిలు పడతారు, మా వెనక పడరు. రేయ్ చంపేస్తాను.
మనవాడు వాడిని కొట్టాడు, వాడు మనవాడిని కొట్టాడు. చూడటానికి నా రెండు కళ్ళు చాలేదనుకో, మామూలుగా కొట్టుకోలేదు. ఇక మన వాడి గురించి మనం దిగులు పడాల్సిన అవసరమే లేదు. వాళ్ళిద్దరూ రైలు పట్టాల్లా విడిపోయారనుకో.
ఆగరా, ఎక్కడా పారిపోతున్నావు? రారా.
రేయ్, ఇకపై నీ మొహం నాకు చూపించకరా.
నీకెవరు సెట్ అవ్వలేదని కడుపుమంటరా.
ఏ పోరా, ఏయ్ నువ్వు వెళ్ళరా.
సోమవారం వస్తే 250 గ్రాముల చక్కని కోడిపుంజు మాంసం, లేదంటే గుడ్లు పెట్టని లేత కోడిని తెచ్చి అలాగే కోసి ఫ్రై చేసి ఫ్రై చేసి తినాలి. మంగళవారం హాలిడే. మరుసటి రోజున చక్కటి పొటేలు బోన్స్ తెచ్చుకుని దానిలో మసాలా, పెప్పర్, సాల్ట్, కొంచెం మాంసం ఇవన్నీ కలిపి సూప్ పెట్టుకుని ఆస్వాదిస్తూ ఓ పట్టు పట్టాలి. మర్నాడు అరకిలో కొరమేన్లు కొని క్లీన్ చేసి వేయించిన పచ్చిమిర్చి, ఉల్లిపాయల్లో వీటిని కూడా కలిపి దోరదోరగా ఫ్రై చేసి కొత్తిమీర చల్లి వేడిగా అన్నం వండి అరిటాకును తీసుకొచ్చి దానిలో ఇవన్నీ వడ్డించుకుని అలా వేడివేడిగా తింటూ ఉంటే ఎంత బాగుంటుంది.
మీరు జీవితాన్ని ఇంతగా ఎలా ఆస్వాదిస్తున్నారు?
నాకు తెలిసినంతలో మనిషి 50-55 సంవత్సరాల వరకు కష్టపడి సంపాదించాలి. ఆ తర్వాత సేవింగ్స్ చేసుకున్న డబ్బులతో సుఖంగా జీవించాలి. కొంతమంది సంపాదించేదొకరు, జల్సా చేసేదొకరు అని బతుకుతున్నారు. అది తప్పు కదా.
అవునండి.
కొడుకు ఇంటి పట్టున లేకుండా పోయాడు, ఈయన ఉపన్యాసం ఇస్తున్నారు.